Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara. I am a snake rescuer, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. రాత్రి మన నగరపాలెం, మా పక్కూరులో నగరపాలెంలో ఒక నాగుపాము దొరికిందండి. 4 కోడిపిల్లలు తినేసిందండి. 4 కోడిపిల్లలు తినేసిన తర్వాత నాకు కాల్ చేశారు, ఏంటి ఇలాగా 4 కోడిపిల్లలు తినేసింది, ఒక దగ్గర దూరిపోయి ఉండిపోయింది కర్రల కిందని, ఒకసారి వచ్చి చూడండి అని నగరపాలెం వాస్తవ్యులు చెప్పడం జరిగింది. వెంటనే నేను వెళ్ళి దాన్ని పట్టాను. సురక్షితమైన ప్రాంతంలో తీసుకొచ్చి రిలీజ్ చేస్తానండి. ఈ రిలీజింగ్ది ఫస్ట్ చూసేయండి, దాన్ని ఎలా పట్టానో, 4 కోడిపిల్లలు ఎలా కక్కింది, మొత్తం అంతా వివరాలన్నీ చూస్తారు. ఓకేనండి. ఇంకో విషయం అండి, పాముల గురించి మీరు ఎంత ఎక్కువ తెలుసుకుంటే అంత ఎక్కువగా మీకు అవి ఎంత అపురూపమైన జీవులో వాటిని సంరక్షించడానికి, గౌరవించడానికి, మనతో పాటు అవి జీవించడం ఎంత అవసరమో మీకే అర్థమవుతుంది. ఓకే అండి. పంట పొలాలు నాశనం చేసే ఎలకలు ఉన్నాయి కదండి, ఆ ఎలకల సంఖ్యని తగ్గిస్తాయండి. తగ్గించడంలో పాములు సమగ్రమైన పాత్రను పోషిస్తాయి. పర్యావరణ రక్షించడంలో కూడా ముఖ్యమైన పాత్ర వహిస్తున్నాయి. దయచేసి పాములు ఎవరు చంపకండి. తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాము. ఓకే అండి, చూడండి. ఇల్లమ్మా. ఓకేనండి, దీన్ని రిలీజ్ చేస్తున్నాను. చూడండి, వన్యప్రాణులు రక్షించండి. ఓకే అండి, బాయ్. వెళ్ళిపో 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 తల్లి.
ఇందాక నడిచిపోయినా దాని దెబ్బ సరైన దెబ్బ పడుకోను,
ఇందులోకా?
సరైన దెబ్బ పడుకోను దానికి. అందులో లేవు.
ఇందులో ఉంటుందా? లోపలికి వెళ్ళిపోద్ది.
తీసి బాబా కర్రలు. చూడండి, ఆ గోడ అంటే వెళ్ళిపోతుంది, అక్కడ చూడాలి ఆ గోడ.
నైట్ ఎక్కడ కూడా వెళ్ళిపోతారు ఆడికడే ఇక్కడ దూరం
అందుకేనే.
హలో, ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఎక్కడ
పాము అందరే ఉంది. కావాలా చూడండి.
ఇంటికి వెళ్ళావు తినడానికి?
ఇప్పుడు మనం నగరపాలెం గ్రామంలో ఉన్నాం.
తెల్లారు బయలుదేరి వస్తాను. తెల్లవారు బయలుదేరింది, తెల్లవారు బయలుదేరండి, తెల్లవారు బయలుదేరండి.
ఉందా? అరే అరే కెమెరా కెమెరా తీసిరా. ఇందులో వచ్చింది నాన్న, కనబడుతున్నా బాబు? ఇది తీయండి బాబు. ఓరే అది అదిగో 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 ఇదిగో నాన్న, ఇదిగో ఇదిగో ఇగో ఇక్కడికి వెళ్తుంది. దీని లాగు, దీని లాగు. మొత్తం లొకేషన్ తీసావా బాబు? అటు సైడ్ చూడండి, ఆ గోడ అంటే వెళ్తుంది. వద్దు నాన్న, ఆ పాపం మనం వేసుకోవద్దు, వద్దు వద్దు, ఇప్పటికే బోల్ పాప. లాగు నాన్న. ఓహో అరే అరే కెమెరా కెమెరా తీసిరా. బల్బు ఏ గోను గోను ఇసిరే, గోను ఎక్స్రే అటు ఇసిరే. అదే ఆ వెళ్తున్నా ఇసిరే.
ఓపెన్ చేసి కింద పెట్టు. అవసరమైతే రెండు ఇటు బెడ్లు అది అలా పెట్టి ఒక ఇటు బెడ్ అట్ట అంటే ఒకటి కానీ రెండు కానీ ఇటు అటు ఇటు గోలీగా గోలీ పెట్టాలి. నాగబాబు బాబు అలా కాదు నాన్న, లోపలికి వెళ్ళిపోలే సగం ఇటు బెడ్డ, అది సగం లోపలికి సగం బయటికి.
ఇప్పుడు ఆడేస్తారు సెంటర్. చివరి బాగా పేరు బాగా బాగా
నన్ను కొద్దిగా
కన్ననీళ్ళు రావాలా?
అది కొద్ది గ్యాప్ పెడితే అది
కన్ననీళ్ళు ఒక పెడుతుంది పాపం, ఎండకి ఒక పెడుతుంది.
కక్కుతుంది కక్కుతుంది ఉండ్రు.
అరుదలు రాలేదు, అరుదలు రాలేదు. వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఏ కక్కని వీడియో తీరా, వీడియో క్లోజ్ నా దిస్. నేను బాగా ఎక్కడో వచ్చింది కదా వీళ్ళకి.
అన్నారా?
నాలుగులా ఉన్నాయి. నాలుగే నాలుగే.
ఒక క్లాస్ సాగుతీయండి రా.
ఎల్లమ్మా ఎల్లమ్మా.
నన్ను తీరా వీడు తీనా అందుకున్నా అందుకున్నా అదాక చీక తీసినా.
మూడు పిల్లలు తీసిందే
ఈ వీడియో తీనన్నట్టు.
బాబా అయ్యా చాలా దూరంగా కప్పెట్టాల, అయ్యే తిన్నా సస్తాయి.
నిజమే, చాలా దూరం కప్పేటియండి.
చాలా దూరం కప్పెట్టాలి అయ్యే. ఇక్కడ పోయి తీసి కప్పెట్టాలి.
అంతే అంతే,
ఉందా ఎండ ఒకటంటే
అందరూ వేసి గోయి తీసి కప్పేటండి బాబు. హాయ్ గైస్, బాబు బాబు కొద్దిగా నిశ్శబ్దంగా ఉండండి బాబు. నువ్వు అందరికీ బ్యాక్ సైడ్, నువ్వు ఇటు సైడ్ ఎక్కడ. Welcome back to my channel. My name is Kondalarao Komara. I'm a snake rescuer. Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇది నగరపాలెం అండి. ఒక స్నేక్ దొరికింది. దీని పేరు తెలుగులో నాగుపాము, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చాలా ప్రమాదకరమైందండి ఇది. ఇగో 4 కోడి పిల్లలు తినేసింది. చూడండి ఇక్కడ మీరు చూస్తారు కదా, 4 కోడి పిల్లలు తినేసింది. ఇప్పుడే కక్కింది. బాగా చూడండి బాబు, ఇక్కడ ఏరియా చూపించు. ఇదిగో ఆ ఏరియాలోనూ దొరికిందండి. ఆ కర్రల ఏరియాలోను, ఆ దొక్కల ఏరియాలోను పాము దూరిపోయింది, కోడి పిల్లలు తినేసి.
దొక్కలు
ఇది నగరపాలెం ఏరియా, టీ నగరపాలెం అంటారు.
టీ నగరపాలెం అంటారు. దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దామా? పట్టాం కదా. సరే బాబు, thank you బాబు, మీరు ఒక పాముని రక్షించారు. అలా రౌండ్ తిప్పిన thank you, thank you.
దెబ్బ
పాపం బాబు, అలా కొట్టకూడదే.
కొట్టకూడదు మనిషి.
ఓకే నాన్న, బాయ్. సురక్షితమైన ప్రాంతంలో వదిలేదా? Okay right, bye.
నాకు.